Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. వైలెంట్ సినిమాలకు బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయిన సందీప్ రెడ్డి వంగ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో షాకింగ్ న్యూస్ చెప్పాడు. మోస్ట్ వైలెంట్ ఫిలిం అయిన డెవిల్ సినిమాను మహేష్ ఏం రిజెక్ట్ చేయలేదని అప్పుడెప్పుడో చెప్పిన ఈ డైరెక్టర్ తన కారణంగానే ఆ ప్రాజెక్ట్ పక్కన పడిపోయిందంటూ తాజాగా రివీల్ చేశాడు. మహేష్ ఆ సినిమా చేయడానికి అప్పుడు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడని, కానీ తనకే కుదరకపోవడంతోనే అంటూ దీర్ఘం తీస్తూ అసలు విషయం చెప్పాడు. దాంతోపాటే డెవిల్ సినిమాను తప్పకుండా మహేష్తో ఫ్యూచర్లో తెరకెక్కిస్తానంటూ కాస్త గట్టిగానే చెప్పి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ స్టార్ డైరెక్టర్. సోషల్ మీడియా ఇప్పుడు మాయాబజార్లోని మాయాపేటికలా మారిపోయింది. ఓపెన్ చేసి చూస్తే చాలు త్రో బ్యాక్ వీడియోలు కనిపించడం, అందరినీ షాక్ అయ్యేలా చేయడం కామన్ అయిపోయింది. ఇక తాజాగా విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ను కూడా ఓ వీడియో షాక్ అయ్యేలా చేస్తోంది. ఎందుకంటే ఆ వీడియోలో విజయ్ దేవరకొండ ఓ ఫారెన్ అమ్మాయితో చనువుగా ఉన్నట్టు కనిపిస్తోంది. మనోడికి ఆ ఫారెన్ అమ్మాయి ముద్దులు కూడా పెడుతున్నట్టు ఆ వీడియోలో కనిపించింది. దీంతో ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. విజయ్ ఫ్యాన్స్ను షాక్ అయ్యేలా చేస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్తో హీరోయిన్గా వర్క్ చేస్తే చాలు ఆయన డ్యాన్స్ గురించి, గ్రాస్పింగ్ పవర్ గురించి వద్దన్న ఫ్లోలో చెప్పేస్తుంటారు ఆ హీరోయిన్లు. ఇప్పుడు దేవర సినిమాలో తారక్తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్న జాన్వీ కూడా ఇదే చేశారు. దేవర సెట్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ డ్యాన్స్ వేగం చూసి షాక్ అయ్యన్నారు. ఎన్టీఆర్ ఒక్క సెకండ్లో నేర్చుకునే విషయం తనకు 10 రోజులు పడుతుందంటూ తన అప్కమింగ్ మూవీ ఉలజ్ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో చెప్పారు. సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ తన మంచి మనసు చాటుకున్నాడు. ఆర్థిక సమస్యలతో, వయోభారంతో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న పావాల శ్యామలకు అండగా నిలిచారు. వైద్య ఖర్చుల నిమిత్తం ఆమెకు 1,00,000 రూపాయల సాయం చేశారు. ఆ మొత్తాన్ని ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆమెకు అందజేసింది. ఇక ఆ తర్వాత తేజ్తో వీడియో కాల్లో మాట్లాడిన శ్యామల ఎమోషనల్ అయ్యారు. తేజ్కు ధన్యవాదాలు చెప్పారు. గతంలో మెగాస్టార్ చిరు చేసిన సాయాన్ని కూడా ఆమె గుర్తు చేసుకున్నారు. ఇక తేజు భవిష్యత్తులో కూడా తాను అండగా ఉంటానంటూ శ్యామలకు చెప్పి ఆమెలో ధైర్యం నింపారు. రజనీ అంటే ఓ వైబ్రేషన్, స్టైల్ అండ్ యాటిట్యూడ్కే ఆయన ఓ డెఫినేషన్. కథ ఏదైనా క్యారెక్టర్లోకి దూరాడంటే తన మ్యాజికల్ యాక్టింగ్తో చేస్తాడు సెన్సేషన్. అలాంటి రజనీకాంత్ ఇప్పుడు ఆఫ్ స్క్రీన్ ఒక్కసారిగా పూర్తిగా తాతగా మారిపోయారు. స్కూల్కు వెళ్ళనని మారాం చేస్తున్న తన మనవడు వీర్ని స్వయంగా స్కూల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లడమే కాదు, క్లాస్లో కూర్చోబెట్టి మరీ వీర్ ఫ్రెండ్స్తో కూడా మాట్లాడారు. అయితే ఇందుకు సంబంధించిన ఫోటోలను తన సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసిన రజనీ కూతురు సౌందర్య, ఆఫ్ స్క్రీన్ అయినా ఆన్ స్క్రీన్ అయినా ప్రతి పాత్రను మీరు అత్యుత్తమంగా పోషిస్తారు నానా అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చారు. ఫ్యాన్స్ దాటికి థియేటర్ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్లారు ధనుష్. ఇక తన స్వీయ డైరెక్షన్లో తనే హీరోగా యాక్ట్ చేసిన రాయన్ సినిమా రీసెంట్గా రిలీజ్ అయింది. హిట్ టాక్ తెచ్చుకుంది. అయితే ఈ సినిమాను చెన్నైలోని ఓ థియేటర్లో ఫ్యాన్స్తో కలిసి చూసిన ధనుష్ సినిమా అయిపోయి బయటికి రాగానే అక్కడికి చేరుకున్న ఫ్యాన్స్ను చూసి షాక్ అయ్యారు. వారికి చిక్కకుండా నేరుగా థియేటర్ బాల్కనీ మెట్ల నుంచి కార్ వరకు లగెత్తుకుంటూ వెళ్లారు. కారు ఎక్కే ముందు ఓ 2 నిమిషాలు ఫ్యాన్స్కు అభివాదం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
మహేష్ హీరోగా జక్కన్న డైరెక్షన్లో సినిమా మొదలవుతుందని తెలిసింది మొదలు. ఈ సినిమా చుట్టే అందరి కళ్ళు ఉన్నాయి. ఈ సినిమాకు సంబంధించిన విషయాలను, విశేషాలను వినుడే అందరి చెవులు పనిగా పెట్టుకున్నాయి. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ టైటిల్ గోల్డ్ అంటూ ఓ న్యూస్ బయటికి వచ్చింది. గోల్డ్ కోసం అన్వేషణ నేపథ్యంలోనే ఈ సినిమా సాగుతుందనే టాక్ కూడా ఎప్పటి నుంచో ఉంది. దీంతో ఈ టైటిల్ గట్టిగానే ఫిక్స్ అవుతున్నారు మహేష్ ఫ్యాన్స్. ఫిక్స్ అవడమే కాదు, SSMB 29 film title gold అంటూ నెట్టింట తెగ వైరల్ చేస్తున్నారు. యాక్టింగ్ మాత్రమే కాదు, రేసింగ్, ట్రావెలింగ్ అంటే ఎంతో ఇష్టపడే కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ తన గరాజ్లోకి కొత్త కారును తీసుకొచ్చారు. 9 కోట్లతో బ్రాండ్ న్యూ ఫెరారీ SF90 కారును రీసెంట్గా కొనుగోలు చేశారు. 3990 cc horse power ఉన్న ఈ కార్ జస్ట్ కొన్ని సెకండ్లోనే గంటకు 100 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. వేగం అంటే ఎంతో ఇష్టపడే అజిత్ ఇలాంటి కారును ఇప్పుడు కొనుగోలు చేయడం కోలీవుడ్లోనే కాదు టాలీవుడ్లోనూ హాట్ టాపిక్ అవుతోంది. డబుల్ ఇస్మార్ట్ సినిమాలోని మార్ముంతా చోర్ చింత సాంగ్లో కేసీఆర్ డైలాగ్ వాడడం ఇప్పుడు వివాదంగా మారింది. కేసీఆర్ సైనికులకు కోపం తెప్పించింది. అయితే ఈ వివాదంపై తాజాగా నోరు విప్పారు మణిశర్మ. కేసీఆర్ అంటే అందరికీ గౌరవం ఉందని ఆయన సరదాగా చెప్పిన ఓ పదాన్ని ఇందులో తీసుకున్నామంతే అన్నారు. ఎవరిని నొప్పించడం తమ ఉద్దేశం కాదని, ఇది కేవలం వినోదం కోసమే చేశామని క్లారిటీ ఇచ్చారు. తన 27 ఏళ్ల కెరీర్లో తాను ఎవరిని నొప్పించలేదని చెప్పారు. అంతేకాదు, అందరూ అనుకుంటున్నట్లు మార్ముంత చోర్ చింత సాంగ్ ఐటమ్ సాంగ్ కాదని, ఇది డ్యూయట్ సాంగ్ అని చెప్పారు ఈయన.